ముచ్చటగా మూడోసారి వచ్చేసా పోలాండ్కి. పోలాండ్కి ఎందుకు వస్తానంటే బెర్లిన్ నుంచి 2 గంటలు మా ఇంటికాడ నుంచి Stettin అనే ఊరు ఉంటుంది పోలాండ్లో. బెర్లిన్ జర్మనీ, అదేలే జర్మనీకి క్యాపిటల్ అయిన బెర్లిన్కి బార్డర్లో ఉంటుంది ఇది. ముందు రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు దానేమో గొడవ, నాజీ వాళ్ళు అట్టా ఆక్యుపై చేసేసారు ఈ దేశాన్ని. ఇప్పుడైతే పోలాండ్లో ఉంది, అంతకుముందు జర్మనీలో ఉండేది. కొద్దిగా జర్మన్ కల్చర్ కూడా ఉంటుంది బాగానే అని అంటుంటారు. చరిత్ర భలే ఉంది ఊరికి. అట్టనే ఓల్డ్ టౌన్ న్యూ టౌన్ అని బ్రహ్మాండంగా ఉంది. కానీ నేను వచ్చిందైతే విహారయాత్ర కంటే ముఖ్యంగా షాపింగ్కి. సంవత్సరానికి ఒకసారి వస్తుంటాం ఈ ఊరికి. పోయిన సంవత్సరం కూడా వచ్చాం. కొద్దిగా కొద్దిగా చౌకలో దొరుకుతాయి అనేసి గోడలు అవి ఈ సామాన్లు. ఫర్ ఎగ్జాంపుల్ సింగపూర్లో ఉండేవాళ్ళు ఎట్ట మలేషియాకి వెళ్ళి జోహార్ బరువులో టక్కని కొంటుంటారా, 50 పైసలు సామాన్ 40 పైసలకు వస్తుందనే, లేకపోతే 45 పైసలకు వస్తుందనే. అట్టనే బెర్లిన్ నుంచి ఇట్టా ఒక 2 గంటలు సప్పని వస్తే టక్కని ఒక 200 రూపాయలు అవుద్దిలే ఖర్చు, పెద్ద ఏం కాదు. రాను పోను 400 రూపాయలు అవుద్ది ఒక మనిషికి, అంతే. చాలా తక్కువ డబ్బులతో వేరే దేశానికి వచ్చేయచ్చు. ఈ మధ్య బార్డర్ కంట్రోల్ కూడా స్ట్రిక్ట్గా చేస్తున్నారు. వచ్చేటప్పుడు బస్సులో చూసా బాగా చెక్కింగ్ చేశారు. అయ్యో అదేముందిలే గానే మనమైతే ఇప్పుడు దిగాం కదా, ఇప్పుడే ఆకలి అయితే దంచి కొడతా ఉంది. నన్నైతే వదిలేసి నా పెళ్ళాం వాళ్ళు నా వెనక మాలనే అదిగో దూరాన ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది, ఆడకెళ్ళిపోయారు. మనం కూడా ఆడకి వెళ్దాం. ఆడ మన దేశము, అదిగో భారతదేశం జెండా కూడా కనిపిస్తా ఉందిలే, దగ్గరికి వెళ్దాం. అట్టనే మన ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయంటే ఇండియన్స్ కూడా ఉన్నారు. ఒకసారి ఊరిని కూడా చూడండి. ఇట్టా అద్భుతంగా అమోఘంగా అందమైన అమ్మాయిలతో కలకలలాడతా బ్రహ్మాండంగా ఉంటుంది ఊరు. ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, క్లీన్ అండ్ గ్రీన్. ఊరంతా ట్రాములతో అద్భుతంగా ఉంటుంది. ఇట్ట బ్రహ్మాండమైన ఊరు అత్యద్భుతంగా ఉంటుంది. ఈడ కాసుకో ఉన్నారు నా పిల్లకాయలు. ఏమి ఇక్కడ వెయిట్ చేస్తున్నారా? ఇదిగో నా వెనక వెయిట్ చేస్తున్నారు. బాగా ఎండ ఉందబ్బా ఈరోజు, సూపర్గా ఉంది. దానికే ఎండ జుమ్ అని కొడతా ఉంది. ఏ రెస్టారెంట్? ఆడే కదా ఇండియన్ రెస్టారెంట్.
మనం ఫస్ట్ టైం పోలాండ్కి వచ్చినప్పుడు ఆ రెస్టారెంట్.
ఓ మేము మొదటిసారి పోలాండ్కి వచ్చినప్పుడు కూడా ఈ రెస్టారెంట్కే వచ్చాం, మళ్ళీ కూడా ఈ రెస్టారెంట్కే వస్తా ఉన్నాం అని అనుకుంటున్నాము. కానీ ఏ రెస్టారెంట్ వీళ్ళ మాటలు మారుస్తున్నారు నాకు తెలియదు. మరీ ముఖ్యంగా ఇండియన్ ఫ్లాగ్ చూసారా, ఇంకా తగ్గేదేలే. ఇండియన్ ఫ్లాగ్ కనిపించిందంటే వెళ్ళిపోవడమే.
డెకరేషన్ అయితే అద్భుతంగా ఉంది. బటర్ చికెన్ అయితే ఆడ రాస్తున్నారు. వెళ్దాం రాండి. आप इंडिया से?
या इंडिया से।
ओह बहुत बढ़िया। हम लोग एक बार आया है शायद, I think so.
आया। <laughs>
A north India का రెస్టారెంట్.
North India.
ముగుదాల్లోనే చూస్తే గణేష్ మహారాజ్ కి జై అన్నట్టు గణేష ఉన్నారు. అట్టనే కొద్దిగా పాస్ చేసుకొని అట్టా చూడండి. రూల్స్ ఆఫ్ లైఫ్ అంట. Let it go, give it time, ignore them, smile, stay calm. బ్రహ్మాండంగా ఉంది ఇది రెస్టారెంట్ అయితే. చిన్నది, కొద్దిగా చిన్నదని చెప్పే దాంట్లో కొద్దిగా పెద్దదే, బాగుంది. గణేష మొత్తం గణేష గణేష గణేష. ఎదురుగానే అద్దం కూడా ఉంది, అద్దంలో నేనున్నాను.
यूट्यूब के लिए कौन सा चैनल?
Europe lo Telugabbai, Europe lo Telugabbai.
Europe. कितने फॉलोअर?
4 लाख के ऊपर है।
4 लाख।
हाँ
चलो मैं देखूंगा अपनी वीडियो।
ठीक है ठीक है।
<laughs>
ये सब तेलुगु में आते हैं।
हाँ नो, पर रेस्टोरेंट तो देखूंगा अपना।
पहले तो कोई और था ना?
<laughs> इधर।
हाँ
हाँ, पहले मैंने ले लिया एक साल पहले।
हाँ, ओके ओके। मैं तो
वो बांग्लादेश से था।
5 और 6 साल के पहले आया।
हाँ, बांग्लादेश से था।
ఓ బంగాలీ వాలా, ఓకే ఓకే ఓకే.
हाँ, बांग्लादेश।
ఇదైతే మొత్తం కిచెను. ఇది ఇంతకుముందు బంగాలీ వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు మన ఇండియన్స్ తీసేసుకున్నారు. ఓనర్ అయితే తనే,
हरजोत हैरी।
హరి. ఆప్ కహా సే?
मैं पंजाब जलंधर।
పంజాబ్, జలంధర్. ఇప్పుడు పంజాబీ రెస్టారెంట్ మొత్తం గణేష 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 గణేష, జై గణేష. బుద్ధుడు. ఏడేమో ప్రశాంతంగా కూర్చున్న నా ఇద్దరు కూతుర్లు మెన్యూని పెట్టుకొని చూస్తూ ఉన్నారు.
ఒక యూరో 4 పోలిష్ కరెన్సీ అన్నారు.
అవునా?
ఇక్కడ సలాడ్ ఉంది.
సలాడా? సలాడ్ తినేదానికి ఏడకి రావాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండొచ్చు.
నువ్వే కదా చెప్పింది నేను సలాడే తింటాను any way at any cost. What
ఏదో ఒకటి ఆర్డర్ చేయాలి.
నేను 1,00,000 చెప్తా. ఏమమ్మా బిర్యానీలు గిర్యానీలు అన్నీ ఉన్నాయా? సరే ఆర్డర్ కానివ్వండి.
ఎస్.
ఇంకా బిర్యానీలు బిర్యానీలు.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే ఆర్డర్ చేసాము.
ఇంకా మీకు తెలియకపోతే, ఇంకా రివీల్ చేయకపోతే, మేము యాక్చువల్లీ పోలాండ్లో ఉన్నాము ఇప్పుడు థర్డ్ టైంకి. సో యా, దీని తర్వాత షాపింగ్ వెళ్తాము ఇన్ గ్యాలక్సీ మాల్లో. అది అక్కడికి లాస్ట్ టైం వెళ్ళాము, చాలా బాగుంది, అన్ని షాప్స్ ఉన్నాయి. సో యా,
మేము ఎప్పుడైతే ఏం ఆర్డర్ చేసామంటే lamb biryani, butter chicken, mango lassi, chicken tikka masala అట్లాగా. ఇంకా మాకు ఆకలేస్తుంది అందరికి ఎక్కువగా.
మ్యాంగో లస్సీతో మొదలు ఇండియా రెస్టారెంట్ అంటే ఫస్ట్ మనం మ్యాంగో లస్సీ తాగాల్సిందే. ఏడా మ్యాంగో లస్సీతో ఎంజాయింగ్గా అదిరిపోయే మ్యాంగో లస్సీ బాగుందంట. ఎట్టుందమ్మా? ఎంత ఇస్తావు rating?
6, 7 out of
6 to 7 out of 10. నువ్వు 8? నేనైతే 10 out of 10 చెప్పేస్తా ఇండియన్ రెస్టారెంట్కి. ఇది మొఘల్ స్టైల్లో అనిపిస్తున్నాయి ఈ అద్దాలు గిద్దాలు అంతా. అదే ఈ ల్యాంతర్లు గింతర్లు అన్నీ మొఘల్ స్టైల్ అనిపిస్తుంది, but Indian style, Punjabi style.
Daddy వద్దులే, ఇప్పుడే కదా చెప్పాడన్నా.
నువ్వు క్లీన్ చేయమ్మా, నీట్గా క్లీన్ చేయి.
ఎందుకు వాళ్ళు
ఇది ఇండియన్ థింగ్ అంతే. ఏం ప్లేట్లు తెచ్చినా ఫస్ట్ ఇట్ట క్లీన్ చేయాలి. దుమ్ము ధూళి పడి ఉంటుందని ఒక అపనమ్మకం ఎప్పటి నుంచో ఉంది. మనం ఎక్కడ పోయినా కానీ ఇది ఫాలో కావాలి. అర్థమైందే? అది ఇదిగో టిష్యూ. నిన్నేమో వీడియోలో తీయకూడదు, కానీ వీడియోలు తీయాలి నేను. ఏడకి చెప్పు, నువ్వు కనిపించకపోయినా కానీ వీడియో ఫ్రేమ్లో రాకుండా ఉండాలంటే కొద్దిగా తలకాయ నొప్పి.
నేను అసలు ఎక్కడ కనిపిస్తున్నాను నీకు? వద్దు, నేను అక్కడ కూర్చోమంటే కూర్చుంటాను.
నువ్వు వేరే దగ్గర కూర్చొని నేను ఇక్కడ కూర్చొని ఇండియన్ రెస్టారెంట్లో ఒక సౌత్ ఇండియన్ మదరు చేసే పనులు నిన్ను చూపించటం లేదులే, నేను చూపించా అప్పుడు మాట్లాడు. ఒకటి స్పూన్లు ఫోర్కులు చూపించుకొని టేబుల్ చూపించుకుంటున్నా. నీట్గా డెకరేట్ చేసిన ఏమంటారు మ్యాంగో లస్సీలు అవి నీట్గా డెకరేట్ చేసి పెట్టి ప్లేట్లు పెట్టి టిష్యూలు పెట్టి ఇవన్నీ చేస్తే వీటిని కడగతా ప్లేట్ కింద టిష్యూని పెట్టుకొని నా వైఫ్ చూడు అమోఘంగా చేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు క్లీన్లీనెస్ అంట.
Lamb biryani,
Lamb biryani, రహిత ల్యాంబ్ బిర్యానీ, ఇక్కడ కూడా ల్యాంబ్ బిర్యానీ.
ఇదిగో స్పూన్.
వా నోరూరిపోతా ఉందిరా నాయన ల్యాంబ్ బిర్యానీని చూస్తూ ఉంటేనా. వాసనలు కూడా అట్టే తగులుతూ ఉన్నాయి నోటికి, నోట్లో లాలాజలం గారిపోతూ ఉంది. వాహ్ వాహ్ వాహ్, ముక్కలైతే భలే పడ్డాయి మటన్ ముక్కలు. బాగేసిందా మటన్ ముక్కలా? సొంతగా సర్వ్ చేసుకుంటుంది నా చిన్న కూతురు.
వేడిగా.
ఎట్టుందమ్మా? వేడిగా ఉందే, రుచిగా ఉందే? సూపర్. నువ్వు ఫస్ట్ ముద్ద రుచిగానే అంటావు, లాస్ట్ ముద్ద నువ్వు ఫస్ట్ ముద్ద ఎప్పుడు రుచిగా ఉందంటావు, లాస్ట్కి వచ్చేసరికి అడగతా ఎట్టుందో చెప్పు.
కారంగా లేదా? ఇదిగమ్మా.
నువ్వు ఎట్టుందో చెప్పు తిని.
Tikka masala,
Tikka masala, tikka masala,
butter chicken,
ఓ, మనం టిక్కా మసాలా అంటే గ్రేవీ పెట్టామా?
butter chicken.
yes, butter naan.
ఓ,
నేను తింటాను.
Butter naan,
tandoori ఉంటుంది.
butter chicken, tikka masala, lamb biryani. ఇది రైతా తీసుకొని అట్టా ల్యాంబ్ బిర్యానీలో వేసుకొని ఆహా ఆహా ఆహాహా అట్టా తింటే ఎట్టుంది తల్లి? నాయన మటన్ ముక్క అమోఘం. ఇంకా ఇండియన్ మదర్ సర్వింగ్ వద్దంటా ఉంటే ఇంకా ఏడ కూడా ఏడిపిస్తూ ఉంది. బటర్ నాన్
ఏ కర్రీ కావాలి?
ఏ చాయిస్ నీదే. ఈ గ్రేవీ కావాలా, బటర్ చికెన్ కావాలా? రెండునా? రెండు కలిపి కొట్టేస్తావా? ఓకే. ఏడేమో మ్యాంగో లస్సీ, ల్యాంబ్ బిర్యానీ. బటర్ చికెన్ని బటర్ నాన్లో నంచుకొని తింటే అతి అద్భుతం, సూపరా. పక్కా పంజాబీ ఫుడ్, పంజాబీ రుచులు, పంజాబీ బిర్యానీ, పంజాబీ మటన్ బిర్యానీ. ఇప్పుడు నా వైఫ్ చాలా ఆకలిగా ఉందని ఫుల్గా మటన్ బిర్యానీ వేసుకుంది. నేను దంచి దంచి కొట్టేస్తా. నాకు వచ్చేసింది ప్లేటు నిండా బిర్యానీ. ఏయ్ నా సామిరంగా, ఏయ్ ముక్కే లేదే.
కట్ చేసేస్తాను.
ఏయ్ ముక్కలు ముక్కలు లేకుండా ఒట్టి సర్వింగ్ చేస్తే ఎట్టా? దీంట్లో ముక్కలా చాలేమ్మయ్యా, అడుగును కూడా వదలకుండానా అంతా నాకే వేస్తాను. మటన్ మటన్ ముక్కలు, మటన్ ముక్కలు ఏయ్ నా సామిరంగా చూడు, వా కారం కారంగా బాగా స్పైసీ తగిలేటట్టుంది. ముక్కలే ముక్కలు, ముక్కలే ముక్కలు, ముక్కలే ముక్కలు, చాలు చాలు చాలు. ఇంకా రైతా చూడు కుమ్మరిచ్చి పారనోగుతుంది. చాలు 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 చాలంటే చాలు. ఇప్పుడు నా నోట్లో లాలా జలాలు. ఆహా ఆహా ఆహా, ఇప్పుడేమ్మా బొడవా.
ఏంటి?
బాగా స్పైసీ అయితే తగులుతుంది, రుచులు మసాలాలన్నీ తగులుతున్నాయి. మన చెట్టినాడు బిర్యానీ లేదంటే దిండిగల్ బిర్యానీ లాగా అనిపిస్తుంది నాకు. హైదరాబాదీ బిర్యానీ కాదు, పంజాబీ స్పెషల్ మటన్ బిర్యానీ. కారం కారంగా బాగుంది, కానీ ఇండియన్ రుచులు తగులుతున్నాయి. అదైతే బ్రహ్మాండం. నాకు ఇప్పుడు అర్థమైంది, కొద్దిగా ఘాటైన కారం తగిలేసరికి నా కూతురు బటర్ చికెన్ని బటర్ నాన్ని లక్షణంగా తింటా ఉంది. కారం తినలేని, ఎక్కువ కారం తినలేని నా చిన్న కూతురు, అంతే కదా. కారం అయితే దట్టంగా తగిలిచ్చిందా?
యా, కానీ
కానీ దానికి మ్యాంగో లస్సీ పక్కన పెట్టుకుంది, కొద్ది కారం తగిన సప్పని స్వీట్గా తాగేదానికి. ఈ బటర్ చికెన్ ఏంటంటే కారం ఉండదు కాబట్టి తీయగా ఉంటుంది కాబట్టి దాన్ని ఈ కర్రీ కూడా బాగుందంట.
ఇది బాగుంటుంది.
ఈ రెండింటిని అయితే లక్షణంగా తింటా ఉంది. అంత కారం తినగలవా?
తినగలుగుతా.
నైస్. కారానికి దీని అమ్మ బొడవ చెమట్లు వచ్చేస్తున్నాయి, అంత స్పైసీగా ఉంది బిర్యానీ, సూపర్గా ఉంది.
ఇంకా కావాలా?
ఏ గ్రేవీ బాగా ఉంది. ఇదేం గ్రేవీ? ఇది chicken gravy, chicken tikka masala,
chicken tikka
నాకు
దాంతోపాటు ఒక బటర్ నాన్. రెస్టారెంట్లో ఏంటంటే రోజా సినిమా పాటలు పెట్టున్నారు సూపర్గా. ఆ రోజా సినిమా పాటలతోటి బొంబాయా?
రోజా కాదు, బొంబాయి.
బొంబాయి సినిమా పాటలు మర్చిపోయి అబ్బా, రోజా ముంబై అని ఒకేసారి వచ్చినాయా దానికేనా? బొంబాయి సినిమా పాటలతోటి చికెన్ టిక్కా మసాలా ఈ బటర్ నాన్ తింటా ఉంటే ప్రశాంతంగా ఇండియాలో కూర్చొని తింటున్నట్టుంది.
నాకు
ఇటు చూడండి, లక్షణంగా కూర్చొని తింటా ఉన్నారు. ఈ ప్లేట్ ఎట్టో పూర్తవుతుంది అంటే రుచి బాగుంది అన్నట్టు. ఇప్పుడు ఎట్టుంది చెప్పమ్మా? మొదట్లో బాగున్నావు, ఇప్పుడు ఇటు చూసి ఇప్పుడు ఎట్టుంది?
తను కన్ఫ్యూజ్ అవ్వాలి, తను లేదు దాంట్లో.
ఇది ఇప్పుడు ఎట్టుంది?
బాగుంది.
ఇప్పుడు కూడా బాగుంది.
నాకు ఈ కర్రీ బటర్ చికెన్ కంటే ఎక్కువ నచ్చింది.
Chicken tikka masala.
Chicken tikka masala butter chicken కంటే బాగుందంట. ఏందమ్మా చెప్తున్నావు? బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎంటర్టైనింగ్గా ఉందే, అడిక్ట్ అయిపోయావా? మా బొడవ ఏదో దేశాలు తిరగదామని వస్తే సాయంత్రం బిగ్ బాస్ అగ్ని పరీక్ష మిస్ అయిపోతుంది అంటుంది నా పెద్ద కూతురు. అంత ఇష్టం అంట ఆ షో అంటే, ఎడిక్ట్ అయిపోయిందంట. ఓ రెడ్డమ్మో బొడవ, లంచ్లో కూర్చొని తింటా మాటలంటల్లా అయ్యే పర్సనల్ మాటలన్నీ బయటకు వస్తాయి. దానికి అప్పుడప్పుడు రెస్టారెంట్లో ఫ్యామిలీతో కలిసి తింటా ఉంటే బాగా బాండింగ్ పెరగద్ది. ఇంట్లో ఎవరి పాటికి వాళ్ళు ఫోన్లలో ఉండే రోజులు అయిపోయినాయి దానికి. అమ్మా, బిగ్ బాస్ అగ్ని పరీక్షలో నీ ఫేవరెట్ ఎవరా?
శ్రేయ,
శ్రేయ, ఇంకా శ్రీజానా?
శ్రీజ,
శ్రీజ అనే అమ్మాయి, శ్రేయ అనే అమ్మాయి. శ్రేయ అనే అమ్మాయి ఎందుకు?
నెల్లూరు నుంచి.
నెల్లూరు నుంచి. శ్రీజ అనే అమ్మాయి
తెలీదు ఎక్కడి నుంచో.
కానీ బాగా ఆడద్దనే. నీకు తల్లి
దివ్య కూడా ఇష్టం.
దివ్య కూడా,
నాకు కూడా
నీకు కూడా, నువ్వు చూడవు పెట్టవు, నీకు కూడా.
దివ్య ఎవరు
దివ్య అంటే ఎవరమ్మా?
అసలు ఉందా దివ్య అనే అమ్మాయి?
మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్.
ఓహ్, ఎంత స్మార్ట్. దివ్య అంటే పొడుగ్గా ఉంటుంది అమ్మాయి, డాక్టర్ అంతేనా?
అమ్మాయి పేరు దివ్య కాదు, దివ్య ఏంటి?
इधर कर रुको। हाँ।
ఇది ఈ బిగ్ బాస్ డిస్కషన్ జరుగుతూ ఉంది ఇక్కడ కూర్చొని పోలాండ్లో రెస్టారెంట్లో, ఇండియన్ రెస్టారెంట్. చివరాఖరికి మన విరాట్ కోహ్లీ దాగే నీళ్లు, నీళ్ళల్లో రుచి ఉంటుంది. మా ట్యాప్ వాటరే బాగుంటాయి దీనికంటే, కాకపోతే కొద్దిగా కొబ్బరి నీళ్ళలాగా రుచిగా అనిపిస్తుంది నాకు ఇది. ఇంత తినిన తర్వాత మ్యాంగో లస్సీ తాకపోతే ఎట్లా స్వీట్గా,
अगर अपनी बात
ఆహా సూపర్. రెస్టారెంట్లో మటుకు హాస్పిటాలిటీ ఒక రేంజ్లో ఉంది, ఎక్స్ట్రాడినరీ. మొత్తానికి బిల్ ఎంత అయిందో కూడా చూద్దాము. ఇవన్నీ కలిపి 213 పోలాండ్ కరెన్సీ. అంటే ఎంత యూరో మే కిత్నా అవుతాయి సార్?
हाँ,
యూరో మే కిత్నా అవుతాయి?
यूरो में होएगा मेरे को 50 यूरो।
240, ఒక 4000 రూపాయలు అనుకోవచ్చు యూరోస్లో అయితే.
190।
దగ్గర దగ్గర 40 యూరోలు అదనమాట. యాపై కౌన్సీ కరెన్సీ యూస్ కర్?
ज़्लोटी।
జిగోటి.
हाँ,
పోలాండ్లో జిగోటి అనే కరెన్సీ వాడతారంట, నాకు ఇప్పుడే తెలిసింది. 213, 213 జిగోటి అంటే 40 యూరోలు అటు ఇటుగా, అంటే మన డబ్బుల్లో ఒక 4000 రూపాయలు.
thank you.
Thank you.
మొత్తానికి హర్జీల్ సింగ్ మన పంజాబీ అతని రెస్టారెంట్ మొత్తానికి మాకైతే రుచి అంత కారం అంత శుద్ధంగా నచ్చింది. ఇప్పుడు కూడా చేతికి వాసన అట్టే తగులుతూ ఉంది రెస్టారెంట్లో బిర్యానీ వాసన అమోఘం అంతే. ఇప్పుడు వెళ్ళేసి ఇక్కడ నుంచి డైరెక్ట్గా షాపింగ్కి వెళ్తాము. షాపింగ్కి వెళ్ళేసి కొద్దిగా రోడ్డు కూడా చూసుకుంటూ వెళ్దాంలే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బహుత్ బహుత్ ధన్యవాద్ భాయ్ సాబ్, మన కోసం నీళ్లు కూడా ఇస్తా ఉన్నారు. బహుత్ బహుత్ ధన్యవాద్. Thank you, thank you so much, thank you so much భయ్యా. ఆప్కా నామ్ జీ?
Manpreet Singh.
Manpreet Singh. Thank you భయ్యా. ఈరోజు ఎండ మటుకు సరిగ్గా ఉంది, కొద్దిగా మిగిలిపోయింది తప్ప ఆ మిగిలిపోయిన బటర్ నాను అవన్నీ ఏంటంటే దీంట్లో వేసేసుకున్నాము. మిగిలిపోయినాయి అంటే అసలు తినలేదు, ఎవరికైనా ఇచ్చేద్దాం దారి మీద, లేకపోతే పడేసే కంటే ఎవరికైనా ఇవ్వడం మంచిది కదా. ఇది ఒకవేళ నీళ్ళు లేకపోతే రెస్టారెంట్లో అడిగితే మంచి నీళ్ళు కూడా పట్టిస్తున్నారు, సూపరు. ఇది రెస్టారెంట్ మొత్తానికి మీకు నచ్చింది అనుకుంటా. కింద నా వైఫ్ సూట్ కేసుని డమాలని పడేసింది, అదే సౌండ్. అటుపక్క దూరాన కనిపిస్తుంది, ఆడ టీకే మ్యాక్స్ ఉంటుంది. ఆ టీకే మ్యాక్స్లో చాలా చవక ఆ టీకే మ్యాక్స్ ఆ షాపింగ్ సెంటర్లో ఉంటుంది. కానీ మనం ఆడకి పోవటంలే. ఈ ముందర ఇంకొక మాల్ ఉంది, ఆ దూరాన ఉంది అవెన్యూస్ మాల్, కువైట్లో లాగా పెద్ద మాల్. ఆ మాల్లో ఏంటంటే సరిగ్గా ఉంటుంది ఒక షాపు హాఫ్ ప్రైస్ అని, పరమ చీపు, డెడ్ చీప్ అనిపిస్తుంది నాకు. దానికి ఆడికి వెళ్తా ఉన్నాము. సంవత్సరానికి ఒకసారి షాపింగ్కి వస్తానన్నాను కదా, ఆ అంగడి కోసమే వచ్చింది. ఇంతకుముందు టీకే మ్యాక్స్కి వచ్చేవాళ్ళం, ఇప్పుడు ఈ హాఫ్ ప్రైస్ షాప్కి వస్తూ ఉన్నాం.